పాకిస్తాన్తో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ అన్ని రాష్ట్రాల్లో యుద్ధ అప్రమత్తతకు సంబంధించిన సన్నద్ధతపై కేంద్ర హోంశాఖ సమీక్ష నిర్వహించింది. దేశ ప్రజలకు పూర్తి అవగాహన కలిగేలా రేపు దేశవ్యాప్తంగా సివిల్ మాక్ డ్రిల్స్ చేయాలని సూచించింది. రేపటి మాక్ డ్రిల్స్ దృష్ట్యా రాష్ట్రాల అధికారులతో కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేంద్ర భద్రతా ఏజెన్సీల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడు చేపట్టాల్సిన చర్యలపై కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోని సివిల్ డిఫెన్స్ విభాగం రెండు వేల పదిలో స్పష్టమైన మార్గదర్శకాలు రూపొందించింది. రెండు వేల ఐదులో దేశంలోని రెండు వందల యాభై తొమ్మిది జిల్లాలను మూడు కేటగిరీలుగా విభజించింది. ఆ జాబితానే రెండు వేల పదిలో కూడా కొనసాగించింది. సుమారు వంద జిల్లాలు బహుళ ప్రమాదాలకు గురయ్యే వాటిగా కేంద్రం గుర్తించింది. రక్షణ అనుసంబంధ కార్యకలాపాలు ఎక్కువగా ఉన్న జిల్లాలను ఆ జాబితాలో చేర్చింది. తొలి జాబితాలో ఢిల్లీ, ముంబై, సూరత్, వడోదర, కక్రాపూర్, తారాపూర్, తాల్చేర్, కోటా, రావత్, చెన్నై, కల్పకం, నరోరా జిల్లాలు ఉన్నాయి. రెండో జాబితాలో హైదరాబాద్, విశాఖపట్నం సహా రెండు వందల ఒక జిల్లాలు ఉండగా మూడో జాబితాలో నలభై ఐదు జిల్లాలు ఉన్నాయి. ఈ విభజన ప్రకారమే రేపు దేశవ్యాప్తంగా యుద్ధ సన్నద్ధత చర్యలు చేపట్టాలని హోంశాఖ కార్యదర్శి సూచించారు. పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న గుజరాత్, పంజాబ్, హర్యానా, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలకు ప్రత్యేక సూచనలు చేసినట్లు సమాచారం.